SoundaryaLahari 12వ శ్లోకం. త్వదీయం సౌందర్యం స్తుహినగిరి కన్యే తులహితుం కవీంద్రా కల్పంతే కథమపి విరంచి ప్రభుతయః. యదాలోక్యా సుఖ్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్ప్రాపమపి గిరిజ సాయుజ్య పదవీం. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ హిమవత పర్వత రాజపుత్రి, నీ దేహ సౌందర్యమును ఉపమానములతో సరిపోల్చి వర్ణించి చెప్పుటకు బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది కవిశ్రేష్ఠుల సైతము ఎంత ప్రయత్నించినను సమర్థులు గాకున్నారు. దేవతా స్త్రీలైన రంభ, ఊర్వశి, తిలోత్తమాది అతి సౌందర్యవతులగు అప్సరసలు నీ సౌందర్యమును చూచుటకు అమితముగా కుతూహలము గలవారై నీ అందముతో తాము సాటి రాని వారై కఠిన తపస్సులచే కూడా పొందలేని శివ సాయుజ్య స్థానమును మనస్సుచే పొందుచున్నారు.